స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి, Amrutha story book.
మీలో ఎంతమందికి గుర్తుంది మన చిన్నప్పుడు అమ్మలు అమ్మమ్మలు చెప్పిన రెండు బండరాళ్ల కథ? ఒకటి దేవుని విగ్రహం, మరొకటి కొబ్బరికాయలు కొట్టే రాయ అయిందనే నీతి కథ. ఈ కథను చిన్నప్పుడే విని ఉంటే కామెంట్లో చెప్పండి. మరి కథలోకి వెళ్ళిపోదామా?
రంగా అన్న, కొత్త దేవాలయం కోసం విగ్రహం చేయమన్నారు కదా, దానికోసం తగిన రాళ్ళు చూడ్డానికి వెళ్ళాలి కదా, ఎప్పుడు వెళ్దాం?
అవును సురేష్, మనం రేపు వెళ్ళి మంచి బలంగా ఉన్న రాయిని వెతికి తీసుకొద్దాం. అన్ని రాళ్ళు విగ్రహాలకి పనికిరావు కాబట్టి మనం బాగా పరీక్షించి రాయిని చూసుకోవాలి.
సరే, రేపు ఉదయమే వెళ్దాం. ఇప్పటి నుండి మొదలు పెడితే తప్ప విగ్రహ ప్రతిష్ఠ అప్పటికి అవ్వదు.
మరుసటి రోజు ఉదయం అక్కడికి వెళ్ళాక సురేష్ ఒక రాయిని చూపిస్తూ ఇలా అంటాడు.
రంగా అన్న, ఇక్కడ ఉన్న రాళ్లలో నాకు ఈ రాయి కొంచెం పెద్దగా విగ్రహం చెక్కడానికి అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. నువ్వేమంటావ్? దీన్ని తీసుకుందామా, ఇంకోటి చూద్దామా?
సురేష్, నీకు ఈ పని కొత్తది కాబట్టి నీకు తెలియడం లేదు. చెప్తా విను. రాళ్లను ఎప్పుడూ చూసి ఎంపిక చేసుకోకూడదు. ఒక్కసారి సుత్తితో కొట్టి చూడాలి. ఒకవేళ ఆ రాయి పగిలిపోతే అది పనికిరాదు. సుత్తితో ఒకటికి రెండు సార్లు కొట్టినా పగలని రాళ్లను మాత్రమే ఎంపిక చేసుకోవాలి.
ఇలా చెప్పి రంగా ఆ రాయిని కొడతాడు. అది ఒక్క దెబ్బకే పగిలిపోతుంది.
చూసావా, ఈ రాయి విగ్రహానికి పనికిరాదు. కానీ రాయి బాగానే ఉంది కాబట్టి మనతో తీసుకుని వెళ్దాం. ఎందుకైనా పనికొస్తుంది.
ఇలా అనుకుని అక్కడే ఇంకొక రాయిని సుత్తితో ఒక 4-5 సార్లు కొట్టి అది బలంగానే ఉంది, విగ్రహానికి సరిపోతుంది అని నిర్ణయించుకుంటారు. కొన్ని రోజుల తర్వాత విగ్రహ ప్రతిష్ఠ రోజు రానే వచ్చింది. అప్పుడు వీళ్ళు చెక్కిన అందమైన విగ్రహాన్ని చెట్టు దగ్గర ప్రతిష్ఠించారు. పక్కనే ఆ పగిలిన రాయిని కొబ్బరికాయలు కొట్టడం కోసం పెడతారు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒక రాత్రి,
నువ్వు రాయివే, నేను కూడా రాయినే. పైగా ఇద్దరం ఒక్కచోటే ఉండేవాళ్ళం. మరి నువ్వేమో పూజలు, పుష్పాలు అందుకుంటున్నావు. నేను మాత్రం రోజంతా కొబ్బరికాయలతో దెబ్బలు తింటున్నాను.
నాకు నీ బాధ అర్థమైంది. కానీ నువ్వు అసలు విషయాన్ని మర్చిపోయావు.
ఏంటది?
ఆ రోజు ఆ శిల్పకారులు ముందుగా నీ దగ్గరకే వచ్చారు. నిన్నే ముందుగా పరీక్షించారు. కానీ నువ్వు ఒక్క దెబ్బకే ఓర్చుకోలేక పగిలిపోయావు.
అప్పటి వరకు హాయిగా ఉన్నాం. అట్లాంటిది సుత్తితో గట్టిగా కొట్టేసరికి నేను తట్టుకోలేకపోయాను.
ఆ తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. నన్ను నాలుగైదు సార్లు నీకంటే గట్టిగా కొట్టారు. అయినా భరించాను. అంతేకాదు, విగ్రహం చెక్కే క్రమంలో నా అణువణువు, నా ఒళ్ళంతా నన్ను సుత్తితో కొట్టారు. అది అంతా ఓర్చుకున్నాను. కాబట్టి ఈ రోజు నేను పూజలు అందుకుంటున్నాను.
అవును, నువ్వు అంత బాధని భరించావు కాబట్టే ఇప్పుడు ఆనందంగా ఉన్నావు. నేను కష్టపడవలసినప్పుడు ఆనందం చూసుకున్నాను కాబట్టి ఇంకా ఉన్నంతకాలం కష్టపడాల్సిందే.
ఇది మనకు కూడా వర్తిస్తుంది. చదువుకునే అప్పుడు, పనిచేసే అప్పుడు ఎవరు కష్టపడతారో వారి జీవితం బాగుంటుంది. ఎవరు ఆ సమయంలో కష్టపడకుండా తప్పించుకుంటారో వారిని కష్టం వెంబడిస్తుంది.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.